ఓకే, మీ అందరికీ వందనాలండి. ఈ రోజున ఒక విషయాన్ని గురించి ఆలోచన చేయాలని నేను తలంచుతూ ఉన్నాను. దేవుణ్ణి ఎలా సంతోష పెట్టగలము, ఈ విషయాన్ని గురించి ఆలోచన చేద్దాం. దేవుణ్ణి ఎలా సంతోష పెట్టగలము? ఒకటి, దేవుడు సంతోషపడాలంటే మొట్టమొదటిగా మనం ఒక పని చేయవలసి ఉంది. క్రైస్తవులమైన మనం, రక్షణ పొందినటువంటి దేవుని పిల్లలమైనటువంటి మనము దేవుణ్ణి సంతోష పెట్టాలంటే ముందుగా ఒక పని చేయాలి. ఏం పని చేయాలి అంటే, నెంబర్ 1, దేవునితో మాట్లాడుట వలన దేవుణ్ణి సంతోష పెట్టగలము. దేవునితో మాట్లాడకపోతే ఆయన సంతోష పెట్టలేము. మరి దేవునితో మాట్లాడాలంటే రోజుకి ఎన్నిసార్లు మాట్లాడాలి? ప్రొద్దున్నే మాట్లాడతామా లేదా? ప్రొద్దున్నే ఎవరితో మాట్లాడతాం? దేవునితో మాట్లాడతాం. ఎందుకంటే హీఈస్ our father, మన తండ్రి ఆయన, మన ప్రాణం మీద అధికారం కలిగినటువంటి వాడు, మన దేహాల మీద అధికారం కలిగినటువంటి వాడు, ఈ లోకం వదిలిపెట్టి ఈ లోకంలో మన కాపాడేవాడు, ఈ లోకం వదిలిన తర్వాత ఆయన దగ్గరికి ఆ మహాపట్టణంలోనికి తీసుకెళ్లేవాడు గొప్ప దేవుడు. ఆయనకి ప్రతిరోజు మనతో మాట్లాడాలని, ఆయనతో చూడాలని, మనము ఆయనతో మాట్లాడాలని ఆయన కోరుకుంటూ ఉంటాడు. ఇలాంటి సమయంలో బైబిల్ పరిశుద్ధ పూర్వకాలంలో ఉన్నటువంటి భక్తుల్లో ఒక ఆయన రోజుకి 3 సార్లు మాట్లాడేవాడట. ఎవరైనా ఎవరు చెప్తారు? దానియేలు. Very good. దానియేలు రోజుకి ఎన్నిసార్లు మాట్లాడేవాడు? రోజుకు 3 సార్లు ఖచ్చితంగా మోకరించి ప్రార్థన చేసేవాడట. యెరూషలేము వైపు కిటికీలు తీసి మోకరించి యెరూషలేము వైపు చూస్తూ ప్రార్థన చేసేవాడట. ఎక్కడుండి? బబులోను దేశంలో ఉండి. బబులోను దేశం తీసుకెళ్లారు వీళ్ళని. పరాయి దేశంలో ఉండి, తమది కాని దేశంలో ఉండి ప్రతిరోజు కూడాను యెరూషలేము దేవాలయం వైపు కిటికీలు తీసి తండ్రి అయిన దేవా యెహోవా అని రోజుకు 3 సార్లు ఆయన పరిశుద్ధుడైనటువంటి దేవుణ్ణి ఆ కిటికీలు తీసి మోకరించి ప్రార్థన చేసేవాడట ఏకాంతంగా. మనం అలా ప్రార్థన చేసే టైం మనకు దొరుకుతుందా? ఆయన కుదిరిందండి, నాకేడ కుదిరిద్ది?
ఈ పిల్లలు వాళ్ళకి పెట్టాలి, భోజనం పెట్టాలి, తయారు చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి. మా పిల్లలేమో మా మాట వినరు, నేను ఒకటి చెప్తే వాడొకడు చేస్తాడు. అరే ప్రార్థన చేసుకోరా నాయన, ముఖం కడుక్కొని ప్రార్థన చేసుకోరా అంటే ప్రార్థన ఏమైనా చేసుకుని నువ్వు చేసుకోలేకపోతే నాకు లేదు అని అంటారు. ఈ మధ్యన ఒక తల్లి అన్నది నాకు కలిసి ఏమంటదంటే, అయ్యా ఈ ఊరు ఈ ఊరు ఆమె వాళ్ళ అబ్బాయిని ట్రైనింగ్కి పంపించిందట. ఏది, నా కొడుకుని సేవకుని చేయాలి, నా కొడుకుని సేవకు సమర్పించుకుంటా, నేను దేవుడికి ఇచ్చేస్తా అని ట్రైనింగ్కి పంపించిందట. ఆ ట్రైనింగ్కి పోయి 6 నెలలు అయింది. 6 నెలలు అయిన తర్వాత ఈ తల్లికి మోకాళ్ళు నొప్పులు వచ్చినాయట, ఒళ్ళు కలకలు బాగా జ్వరం వచ్చిందట, బాగలేదంట. నా కొడుకు ట్రైనింగ్లో, బైబిల్ ట్రైనింగ్లో ఉన్నాడు కదా, నా కొడుకు అయ్యగారు అవుతుండగా అక్కడ దేవుని సేవ చేస్తుండ కదా, 6 నెలలు అయింది పోయి అని ఈ ఇక్కడ అయ్యగారిని ప్రార్థన చేయమన్నది. కొడుకుతో రోజు ఫోన్లో మాట్లాడుతుందిగా, అయ్యా బాగున్నావా, ఎట్లుందయ్యా, బైబిల్ చదువుతున్నావా, ప్రార్థన చేసుకుంటున్నావా అడుగుతుంది కదా. అడిగి ఏమన్నదంటే, అయ్యా నాకు మరి మోకాళ్ళు నొప్పులు వస్తున్నాయిరా, ఇవాళ జ్వరం వచ్చింది, నా కోసం ప్రార్థన చేయను ఆయన అక్కడ అన్నదట. వీడు అన్నడట, అమ్మ అసలు నా కోసమే నేను చేసుకోవట్లేదే, నీ కోసం ఏం చేసేయను అన్నదట. నా కోసమే నేను చేసుకోవట్లేదు, నీ కోసమే ఆడు చేసాను అన్నాడట. కాబట్టి ప్రార్థన జీవితము లేకపోతే అది దేవుణ్ణి మనం సంతోష పెట్టలేమండి. దేవుణ్ణి సంతోష పెట్టాలంటే, దేవుడు సంతోషపడాలంటే ఖచ్చితంగా మనము ప్రార్థన చేయాల్సిందే. అందుకని దానియేలు తమది కాని దేశమందు, పరాయి దేశమందు ఆయన ఉన్నప్పుడు, బబులోను సామ్రాజ్యంలో నెబుకద్నెజరు తీసుకుపోయినప్పుడు అక్కడ ఉండి రోజుకు 3 సార్లు ప్రార్థన చేశాడట. తన దేశము కాని దేశం. ఇంకొక ఆయన రోజుకు 7 సార్లు ప్రార్థన చేసేవాడట. ఎవరైనా? దావీదు మహారాజు రోజుకి 7 సార్లు. మనకు 3 సార్లే తీరదాయ, మరి 7 సార్లు ఎక్కడ తీరుద్దండి? ఆయనకేమండి, రాజుగారు కాబట్టి ఆయనకు తీరిద్ది. నేను పొద్దున్న లేచి నేను పనులు చేసుకోవాలా, ఇవన్నీ చేసుకోవాలా, నాకెక్కడ తీరుద్దండి అని అనుకోవచ్చు. సమయం దొరికితే ఒక్క మాట, గంటలు గంటలు ప్రార్థన చేయాల్సిన అవసరం లేదండి. ఒక్క మాట చాలాసార్లు చేసుకోవచ్చండి రోజుకి. ఆయన 7 సార్లు ప్రార్థన చేశాడట. కీర్తన గ్రంథము 119వ కీర్తనలో 164వ వచనము దేవునితో మాట్లాడుతున్నాడు. ఏమని? నీ న్యాయ విధులను బట్టి దినమునకు 7 మారులు నిన్ను స్తుతించుచున్నాను.
దినమునకు 7 మార్లు నిన్ను స్తుతించుచున్నాను.
స్తుతించుట అంటే దేవునికి మొరపెట్టుట, ప్రార్థన చేయటము. కీర్తనలు పాడుతూ కూడా దేవుణ్ణి ప్రార్థన చేస్తాడు.
ఆనాటి భక్తులు ఎవరికి చేశారు అంటే ఆదాము మొదలుకొని ఈ భక్తులంతా ఎవరికి చేశారంటే వాళ్ళు ఏమని చేశారంటే ఆ ప్రభు అయిన యెహోవా అని ప్రార్థన చేశారు, మా దేవుడైన యెహోవా అని ప్రార్థన చేశారు. ఇకపోతే యేసుక్రీస్తు వారు భూలోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు భూలోకానికి వచ్చిన తర్వాత మీరు ఇలా ప్రార్థన చేయండి అన్నాడు. ఎలా చేయమన్నాడు? మత్తయి సువార్తలోకి వద్దాం. ఇప్పుడు మత్తయి సువార్త 6వ అధ్యాయంలోకి వద్దాం.